హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మొన్న జరిగిన ఫ్లైట్ ప్రమాదం మీకు తెలుసు కదండి, చాలా బాధాకరం అండి. అసలు చిన్న పెద్ద తేడా లేకుండా చనిపోయారండి. వాళ్ళు కాకండి ఆ ఫ్లైట్ వెళ్ళి ఆ ఇంజ మెడికల్ కాలేజ్ మీద పడి పాపము జూనియర్ డాక్టర్స్ ఒక ఇరవై మంది దాకా చనిపోయారండి. వాళ్ళు వీళ్ళు అసలు దేశానికి ఉపయోగపడే వాళ్ళు అండి ఈ డాక్టర్స్, వాళ్ళు కూడా చనిపోయారండి. చాలా బాధాకరం అండి. వారి గురించి ఒక్క నిమిషం మౌనం పాటించండి. ఏమండి, వారి ఆత్మకు శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థన చేయండి. ఎందుకంటండి చాలా బాధేస్తుందండి నాకు. వారు వారు లండన్ వెళ్తూ వాళ్ళ ఫ్లైట్ ఎక్కి వారు ఆ ఊహలు వాళ్ళు ఊహించుకొని ఆ యొక్క క్షణంలోనే వాళ్ళ ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయండి. ఎంత బాధాకరం అండి. వారు ఫోన్లలో వాళ్ళు ఆ యొక్క విమానానికి వచ్చిన ఆ లోపం వల్ల, సాంకేతిక లోపం వల్ల వాళ్ళ నిమిషంలో వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ పెద్దవాళ్ళకు కానీ ఫోన్ చేసి, అమ్మ ఈ ఫ్లైట్కి ఇలా జరిగింది, మేము చనిపోతున్నామని మీరు చెప్పేస్తే చెప్తే నేను అది చూశానండి, చాలా బాధపడ్డానని. మీరు అసలు చాలా గ్రేట్ అండి. నిజంగా చనిపోయిన వాళ్ళందరూ చాలా గ్రేట్ అండి. ఎందుకంటే అండి వాళ్ళు చనిపోతున్నారని తెలిసి కూడా వాళ్ళకి అవకాశం ఉండా ఆ ఫ్లైట్ ఆ పైలట్స్ వారు అందులోనే ఉండి చనిపోయే వారి కోసం బాధపడుతున్నారండి. నా వల్ల ఇంతమంది చనిపోతున్నారని ఒక పైలట్ మాట్లాడుతుంటే నేను విన్నానండి. అసలు చాలా బాధేసిందండి. అసలు జీవితంలో మనము వెనక్కి ఏదైనా తెచ్చుకోగలము, కానండి జీవితంలో వెనక్కి తెచ్చుకోలేనిది ఒకటి ఉందండి, అదే ప్రాణం అండి. దాని గురించి మనం బాధపడటం తప్ప ఏమీ చేయలేమండి. అందుకనే వారికి ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థన చేయమని మరలా చెప్తున్నానండి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండాలని వారి గురించి ప్రార్థన చేయండి. అప్పుడే వారు చనిపోయిన వారి ఆత్మ శాంతిస్తుందండి. ఎందుకంటే అండి వారు ఎన్నో కలలుగానే వెళ్ళుంటారు కదండి. వాళ్ళ కుటుంబాలు బాగుండాలని, వాళ్ళ పిల్లలు బాగుండాలని, వాళ్ళ తల్లిదండ్రులు బాగుండాలని ఎంతో ఆశతో వెళ్తారండి. కానీ మధ్యలోనే మధ్యస్థంగా వాళ్ళ జీవితాలు ముగిసిపోయినాయి కదండి. దానివల్ల వాళ్ళు వాళ్ళ ఆత్మ క్షోభిస్తుందండి. అందుకనే వాళ్ళ వాళ్ళు వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉంటేనే వాళ్ళ ఆత్మ శాంతిస్తుందండి. అందుకోసమే మీకు మరలా మరలా చెప్తున్నానండి వారి గురించి ప్రార్థన చేయమని. ఏమంటే నేను కూడా వారి గురించి ప్రార్థన చేశానండి, కానీ మీ అందరితో కూడా నేను పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you అండి. బాయ్.